అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. A P pension లబ్ధిదారులకు ఫిబ్రవరి పెన్షన్ తేదీలు అండ్ రెండు వందల పెన్షన్లపై ఒక శుభవార్త అయితే వచ్చిందండి. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులకు చాలా ముఖ్యమైన శుభవార్త లాంటి అప్డేట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫిబ్రవరి నెలలో వచ్చే పెన్షన్లకు సంబంధించిన తేదీల్లో మార్పులు ఎందుకు జరిగాయి, ఆ రెండు కారణాలు ఏంటి, అలాగే ప్రతి జిల్లాకు రెండు వందల పెన్షన్ల గురించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, ఎవరికి ఛాన్స్ ఉంటుంది, లేటెస్ట్ స్టేటస్ ఏంటి, అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కింద కనబడుతున్న లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేసేందుకు నాకు సపోర్టివ్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఫిబ్రవరి పెన్షన్ తేదీలు ఎందుకు మారాయి అంటే, సాధారణంగా ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ అనేది జరగడం జరుగుతుంది. కానీ ఈసారి ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి అందుకే ఫిబ్రవరి నెల పెన్షన్ పంపిణీలో మార్పులు చేయాల్సి వచ్చిందండి. ఇక్కడ రెండు ముఖ్యమైన కారణాలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం కావడం, పెన్షన్ పంపిణీ నిబంధనల ప్రకారం ఒకటవ తేదీ సెలవు రోజు అయితే ఒకరోజు ముందుగానే పెన్షన్లు అనేది ఇవ్వాలి. ఇందువల్ల ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఫిబ్రవరి పెన్షన్ నెల పెన్షన్ను జనవరి ముప్పై ఒకటో తేదీ నుంచే స్టార్ట్ చేయాలని అయితే నిర్ణయం తీసుకుందండి. ఫిబ్రవరి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఏ తేదీల్లో జరుగుతుంది అంటే, ఇప్పుడు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన తేదీలు ఏంటి అంటే, జనవరి ముప్పై ఒకటవ తేదీ శనివారం ఫిబ్రవరి నెలకు సంబంధించిన పంపిణీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం పెన్షన్ అన్నది మీకు ఇవ్వదు, సెలవు రోజు కాబట్టి. యథావిధిగా ఫిబ్రవరి రెండో తారీఖు సోమవారం నుంచి ఎవరైతే ముప్పై ఒకటవ తేదీ జనవరిలో తీసుకోలేదో వాళ్ళందరికీ ఫిబ్రవరి రెండవ తేదీన అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫిబ్రవరి రెండో తేదీన ఫిబ్రవరి నెల పెన్షన్ అనేది పూర్తిగా ఇవ్వడం జరుగుతుందండి. ఫిబ్రవరి మూడో తారీఖున ఏదైతే ఉందో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరగదు, రెండు రోజులు మాత్రమే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తారు. అందువల్ల మీరు జనవరి థర్టీ ఫస్ట్ అండ్ ఫిబ్రవరి రెండో తారీఖున మాత్రమే మీరు పెన్షన్ తీసుకోగలరు. ఒకవేళ ఈ రెండు తేదీల్లో మీరు అవైలబిలిటీ లేరు, పెన్షన్ తీసుకోలేదు అంటే ఫిబ్రవరి మార్చికి సంబంధించిన పెన్షన్లు ఏవైతే ఉంటాయో అవి మార్చి నెలలో అయితే మీరు తీసుకోవచ్చు. రెండు నెలలకు ఒకసారి పెన్షన్ కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా రెండు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవాలి అనుకునేవారు తప్పక ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది లబ్ధిదారులు రెండు నెలలకు ఒకసారి పెన్షన్ అనేది తీసుకుంటారు. అదే టైం వచ్చినప్పుడు ఒకేసారి తీసుకుంటారండి. అలాంటి వాళ్ళు ఇప్పటివరకు రెండు నెలల పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఫిబ్రవరి రెండవ తేదీ వరకు వెయిట్ చేయకుండా జనవరి ముప్పై ఒకటో తేదీన అయితే తీసుకోవచ్చండి. ఎందుకంటే ఒకే ఒక రోజు ముందుగానే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు ఇప్పటికే పెన్షన్ పెండింగ్లో ఉంచుకుంటే తీసుకోవచ్చు.
మీకు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు తెలుసుంటే వాళ్ళందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ప్రతిసారిలాగే ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఎలాంటి మార్పు అయితే లేదండి. ఎప్పట్లాగే సచివాలయం సిబ్బంది మాత్రమే ఇస్తారు. జనవరి ముప్పై ఒకటో తేదీ ఉదయం ఆరు గంటల తర్వాత నుంచి పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ఎవరికి ఎంత పెన్షన్ వస్తుంది అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, దివ్యాంగుల విషయానికి వస్తే నలభై ఐదు శాతం నుంచి ఎనభై ఐదు శాతం ఉన్న వాళ్ళకి ఆరు వేలు, ఎనభై ఐదు శాతం నుంచి వంద శాతం లేదా డిఎంహెచ్ఓ కేటగిరీ కిందకు వచ్చిన వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటిలో ఎలాంటి మార్పులు అయితే లేవండి. ఇప్పుడు చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, మాకు వైద్య పరీక్షలు చేయించుకోమని నోటిఫికేషన్ వచ్చింది, కానీ ఇంకా వైద్య పరీక్షలు పూర్తవ్వలేదు, మాకు పెన్షన్ వస్తుందా లేదా అని అయితే చాలామందికి డౌట్ ఉందండి. మీ అందరికీ పెన్షన్ అయితే తప్పకుండా వస్తుంది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా పెన్షన్ అయితే వస్తుందండి. వెరిఫికేషన్ ప్రాసెస్ అయ్యాక మీ డిజబిలిటీ కానీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ లోపు ఉంటే అప్పుడు మీ పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం పాత సదరం సర్టిఫికెట్లో ఎంత పర్సెంటేజ్ ఉంటే అంత పర్సెంటేజ్ని బట్టే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చాలామందికి చెప్తున్న విషయం ఏంటి అంటే, ఐవీఆర్ కాల్స్ వస్తున్నాయండి, కానీ కొంతమంది అయితే లిఫ్ట్ చేయడం లేదు. ఇది మీకోసం మాత్రమే ప్రభుత్వం అయితే పెట్టడం జరిగింది. పెన్షన్ పంపిణీ సరిగ్గా జరుగుతుందా లేదా, ఎక్కడైనా అవకతవకలు ఉన్నాయా అనేది తెలుసుకోవడానికి ఈ కాల్స్ అనేవి చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఈ కాల్స్కి లిఫ్ట్ చేసి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఈ కాల్స్లో ఏం అడుగుతున్నారు అంటే, మీకు కాల్ వచ్చినప్పుడు సాధారణంగా నేను చెప్పే ప్రశ్నలు అయితే ఉంటాయండి. పెన్షన్ పంపిణీలో అవినీతి ఉందా అని అయితే మీకు క్వశ్చన్ అడగడం జరుగుతుంది. పంపిణీ పంపిణీలో అవినీతి లేకపోతే ఒకటి నొక్కండి అని, అవినీతి ఉంటే రెండు నొక్కండి అని చెప్తుంది. దాన్ని బట్టి మీరు అయితే ఆన్సర్ చేయాలి. రెండవ ప్రశ్న ఏంటి అంటే, ప్రతి నెల ఇంటి దగ్గరికే పెన్షన్ పంపిణీ వస్తుందా లేదని, అవునంటే ఒకటి నొక్కండి, రెండు అంటే లేదు అని వస్తుందండి. ఈ విధంగా అయితే మీకు క్వశ్చన్స్ అయితే వస్తాయండి. మీకు ఏది నిజం అనిపిస్తే అదే చెప్పండి. అలా చెప్పడం వల్ల ప్రభుత్వం సమస్యలను సరిదిద్దే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే ప్రతి జిల్లాకు రెండు వందల పెన్షన్లు వస్తాయి అని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. వాటి గురించి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, ఇప్పుడు కొత్త పెన్షన్ల విషయానికి వస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాకు రెండు వందల కొత్త పెన్షన్లు అమలు చేస్తామని గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? ప్రస్తుతానికి అధికారికంగా జీవో అయితే రాలేదండి. అయితే అధికారిక సమాచారం ప్రకారం ఫిబ్రవరి రెండవ వారం నుంచి అప్లికేషన్ తీసుకునే అవకాశం ఉందండి. ప్రతి జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జిల్లా కలెక్టర్కు పవర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మాత్రమే మీకు పెన్షన్లు అయితే మంజూరు చేయగలరు.
ఎక్కడ అప్లై చేయాలి, ఏ డేట్స్ నుంచి అప్లై చేయాలి, ఎవరికి అర్హత ఉంటుంది అన్నీ జీవో విడుదలైన తర్వాతే మీకు క్లియర్ అయితే అవుతాయండి. నేను అప్పుడు సెపరేట్ వీడియో అయితే చేయడం జరుగుతుంది మీకోసం. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీతో ఫాస్ట్గా అయితే షేర్ చేసుకుంటానండి. చిన్న చివరిగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోలో ఇచ్చిన సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ పెన్షన్దారులకు షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.